Hi friends, welcome to Vara Telugu Vlogs. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీరు తమ్ములర్ చూసే ఉంటారు, ఒక బ్యాగ్ అయితే పెట్టాను కదా. సో ఆ బ్యాగ్ కాస్ట్ ఎంత అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎక్కడ అయితే స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే ముందుగా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే Subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల ముందు ముందు నేను పెట్టే లేటెస్ట్ విడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలిగేటర్ చర్మంతో కూసింత మెరుపుతో చూడగానే సమ్మోహితుల్ని చేసే ఈ బ్యాగు బొరిని మిలానేసి అనే కంపెనీ రూపొందించింది. ఖరీదైన వజ్రాలతో పాటు పది బంగారు తెల్ల సీతాకోక చిలుకలు అలాగే నీలమణితో ఈ బ్యాగుని రూపొందించారు. అలాగే ఈ బ్యాగుకు నూట ముప్పై క్యారెట్ల వజ్రాలను అలంకరించినట్లుగా చెప్తున్నారు. ఈ బ్యాగుని నీలమణి అలాగే వజ్రాలతో తయారు చేయడం వల్ల దీని ధర కేవలం యాభై ఆరు కోట్లు మాత్రమే అని చెప్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, యాభై ఆరు కోట్ల విలువ చేసే బ్యాగు గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని Subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.